హనుమాన్తో భారీ విజయాన్ని అందుకున్నాడు తేజ సజ్జా. ఇప్పుడు ఆయన మిరాయితో సూపర్ యోధగా యాక్షన్ హంగామా చూపించేందుకు సిద్ధమయ్యాడు. ఈగల్ తర్వాత కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన చిత్రమే ఇది. మంచు మనోజ్ ప్రతినాయకుడిగా అలరించాడు. టీజర్, ట్రైలర్లు అద్భుతమైన విజువల్స్తో ఆకట్టుకోవడం ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఏర్పడ్డాయి. మరి వాటిని మిరాయ్ అందుకుందా లేదా? అసలు కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. సామ్రాట్ అశోక్ కళింగ యుద్ధం గెలిచాక జరిగిన విధ్వంసాన్ని తలుచుకుని పశ్చాత్తాపడతాడట. ఆ వినాశనానికి తనలోని దైవశక్తే ఓ కారణమని భావించి ఆ శక్తిని 9 గ్రంథాల్లో నిక్షిప్తం చేసి వాటి రక్షణ బాధ్యతను 9 మంది యోధుల చేతుల్లో పెడతాడు. కొన్ని శతాబ్దాల తర్వాత ఆ గ్రంథాలపై దుష్టశక్తి మహావీర్ లామా అంటే మంచు మనోజ్ కన్ను పడుతోంది. అతను తనకున్న తాంత్రశక్తులతో ప్రపంచంలోని వివిధ ప్రదేశాల్లో ఉన్న 8 మహిమాన్విత గ్రంథాల్ని, దానికి రక్షణగా ఉన్న యోధుల్ని తుదముట్టించి హస్తగతం చేసుకోవాలని ప్రణాళికలు రచిస్తాడు. అయితే అతను కోరుకున్నట్టుగా అమరత్వాన్ని సాధించి ప్రపంచాన్ని శాసించే శక్తిగా ఎదగాలంటే 9వ గ్రంథం అవసరమవుతోందట. కానీ అమరత్వానికి సంబంధించిన ఆ గ్రంథాన్ని సొంతం చేసుకోవడం అంత తేలిక కాదు. ఎందుకంటే దానికి రక్షణగా ఉండేది అంబిక. మహావీర్ రూపంలో ప్రపంచానికి ఎదురుకానున్న ముప్పును ముందే జ్ఞానదృష్టితో చూసిన అంబిక అతన్ని ఎదుర్కొనేందుకు తనకు పుట్టిన బిడ్డ వేద అంటే తేజ సజ్జాను పసికందుగా ఉన్నప్పుడే దూరం చేసుకుంటుంది. మరి ఆ తర్వాత కథ ఏమైంది? అనాథగా వివిధ ప్రాంతాల్లో పెరిగిన వేద తన బాధ్యతను, తల్లి ఆశయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాడు? మహావీర్ లామా నుంచి ప్రపంచానికి ఎదురుకానున్న ముప్పును తప్పించేందుకు ఏం చేశాడు? ఇందుకు అతనికి రాముడు సృష్టించిన మిరాయ్ అస్త్రం ఎందుకు అవసరమైంది? చివరికి యుద్ధంలో ఎవరు గెలిచారు అన్నది తెరపై చూసి తెలుసుకోవాల్సిన కథాంశం. ఇక ఎలా సాగిందో చూద్దాం. మిరాయ్ రివ్యూ 9 మహిమాన్విత గ్రంథాల సాయంతో అమరత్వాన్ని పొంది తాను కోరుకున్నట్టుగా సరికొత్త ప్రపంచాన్ని సృష్టించాలనుకునే ఓ దుష్టశక్తికి, ఆ వినాశనాన్ని అడ్డుకునేందుకు దైవ సంకల్పంతో పుట్టిన ఓ సామాన్య మానవుడికి మధ్య జరిగిన సంగ్రామమే ఈ కథ. ఈ పాయింట్ను చిత్ర బృందం టీజర్, ట్రైలర్తోనే చెప్పేసినా తెరపై దాన్ని ఎంత అద్భుతంగా ఆవిష్కరించారన్నది ప్రేక్షకుల్లో ఆసక్తిని కలిగించే అంశం. దీనికోసం దర్శకుడు కార్తిక్ సృష్టించుకున్న సెటప్, కథను త్రేతాయుగంలోని శ్రీరాముడి నేపథ్యంతో ముడిపెట్టిన తీరు, ఆయన కోదండాన్ని మిరాయస్త్రంలా సినిమాలో వినియోగించుకున్న విధానం, ఈ మొత్తాన్ని తల్లి సెంటిమెంట్తో ముడివేసిన తీరు, ఇలా అన్నీ ఇటు పిల్లల్ని అటు పెద్దల్ని థ్రిల్ చేసేలా కనిపిస్తాయి. ఓ కొత్త సినిమాటిక్ అనుభూతిని తప్పక అందిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యమూ లేదు. ఇక టైటిల్ కార్డ్స్తోనే ప్రభాస్ వాయిస్తో కళింగ యుద్ధ నేపథ్యాన్ని, 9 గ్రంథాలకు ఉన్న విశిష్టతను, శక్తిని పరిచయం చేసిన తీరు ప్రేక్షకులకు ఓ సర్ప్రైజ్ ఎలిమెంట్. దీంతో కథ మొదలైన దగ్గర నుంచే ప్రేక్షకుడు కథతో కనెక్ట్ అయి సినిమా ప్రయాణం ప్రారంభిస్తాడు. ఆ తర్వాత ఒకవైపు అంబిక, మరోవైపు మహావీర్ లామా పాత్రల్ని తెరపైకి తెచ్చి వాళ్ళ లక్ష్యాల్ని, వారి వల్ల కథలో సంఘర్షణ ఎలా పుట్టిందన్నది రుచి చూపించాడు. ఇక లామా నుంచి ఎదురుకానున్న ముప్పు అడ్డుకునేందుకు అంబిక బిడ్డను వెతికి తీసుకొచ్చేందుకు కథానాయిక సిద్ధమవడం, ఈ క్రమంలో చార్మినార్ కుర్రాడిగా హీరో తెరకు పరిచయమైన తీరు, ఈ మధ్యలో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ అలరిస్తాయి.
హీరో ఎప్పుడైతే తన జన్మరహస్యాన్ని, తల్లి సంకల్పాన్ని తెలుసుకుని మిరాయి అస్త్రాన్ని సాధించేందుకు ప్రయాణం ప్రారంభిస్తారో అక్కడి నుంచే కథ మరింత రసవత్తరంగా ముందుకు సాగుతుంది. ఈ క్రమంలో కళ్ళు చెదిరేలా సాంపతి ఎపిసోడ్తో విరామ సన్నివేశాల్ని తీర్చిదిద్దిన విధానం ప్రేక్షకుల్ని ఖచ్చితంగా మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇక మిరాయి వేద చేతికి వచ్చాక అతను యోధాగా ఎలా మారాడు, తల్లి జాడను వెతుక్కుంటూ వెళ్లిన ప్రయాణంలో అతను తెలుసుకున్న నిజనిజాలేంటి, ఆమె తొమ్మిదో గ్రంథాన్ని దాచిపెట్టిన ప్రాంతాన్ని అతను ఎలా కనిపెట్టాడు, అక్కడికి ఎలా చేరుకున్నాడు, ఆ గ్రంథం కోసం మహావీర్ లామాకు వేదాకు మధ్య ఎలాంటి పోరు సాగిందన్నది ద్వితీయార్థానికి కీలకం. వీటిలో వేదామిరాయి శక్తిని అర్థం చేసుకుని దాన్ని తన అస్త్రంగా చేసుకుని యోధాగా మారడం, ఈ క్రమంలో దాని సహాయంతో మహావీర్ లామా గ్యాంగ్ను చితక్కొట్టడం థియేటర్లో ప్రేక్షకులకు మంచి కిక్కిస్తోంది. కథకు కీలకమైన మహావీర్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కాస్త బలహీనంగా అనిపించిందనే చెప్పాలి. ఇక తొమ్మిదో గ్రంథం కోసం క్లైమాక్స్లో వేదాకు మహావీర్కు మధ్య సాగే ట్రైన్ యాక్షన్ సీక్వెన్స్ ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా రాముడి నేపథ్యంతో సాగే పతాక ఘట్టాలు రోమాలను నిక్కపొడిచేలా చేస్తాయి. అందరూ ఊహించినట్టుగానే క్లైమాక్స్లో మిరాయి 2కు లీడ్ ఇచ్చారు. ఇక ఎవరు ఎలా చేశారనేది చూద్దాం. వేదా పాత్రలో తేజ సజ్జా రెండు కోణాల్లో కనిపిస్తారు. ఆరంభంలో అల్లరి పనులు చేసే కుర్రాడిగా, తన లక్ష్యం తెలుసుకున్నాక యోధుడిగా రెండు వేరియేషన్స్లోనూ అద్భుతంగా నటించాడు. యాక్షన్ సీక్వెన్స్ కోసం తను పడిన కష్టం తెరపై ఖచ్చితంగా కనిపిస్తోంది. ఇక మహావీర్ లామాగా మనోజ్ విలనిజం, తన లుక్, స్క్రీన్ ప్రెజెన్స్ చక్కగా కుదిరాయని చెప్పాలి. అయితే ఆ పాత్ర గతాన్ని ఇంకాస్త శక్తివంతంగా తీర్చిదిద్దితే అద్భుతం అనిపించేది. హీరో తల్లిగా అంబికా పాత్రలో శ్రియ ఆకట్టుకుంది. కథలో ఎంతో ప్రాధాన్యమున్న పాత్ర శ్రియది. జగపతి బాబు, జయరాం పాత్రల పరిధి చిన్నదే అయినా కథలో ప్రాముఖ్యత ఉంది. రితికా హీరోకి దారి చూపే పాత్రగా కనిపించింది. ఈ కథలో వినోదం కోసం కిషోర్, తిరుమల, వెంకటేష్ మహాలతో ఓ పోలీస్ ట్రాక్ సెట్ చేశారు. అది కథకు స్పీడ్ బ్రేకర్లా అడ్డు తగిలిందనే చెప్పాలి. గెటప్ సీన్ మాత్రం అక్కడక్కడా నవ్వించాడు. ఈ సినిమా కోసం కార్తీక్ ఘట్టమనేని రాసుకున్న కథ, దాని తెరపై విజువల్గా ఆవిష్కరించిన విధానం ఆకట్టుకున్నాయి. కాకపోతే కథను అక్కడక్కడా సాగదీశాడేమో అనిపించేలా సినిమా అయితే అనిపించింది. గౌరహరి సంగీతం, నేపథ్య సంగీతం సినిమాకు అదనపు బలాన్ని ఇచ్చాయి. విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో నిర్మాణ సంస్థ పెట్టిన శ్రద్ధ, ఈ చిత్రానికి వాళ్ళు పెట్టిన ఖర్చు తెరపై స్పష్టంగా కనిపిస్తోంది. ఇక సినిమా బలాబలాలు చూస్తే తేజ సజ్జా, మంచు మనోజ్ నటన అద్భుతం. యాక్షన్ సీక్వెన్స్, విజువల్ ఎఫెక్ట్స్, విరామ పతాక ఘట్టాలు అద్భుతమని చెప్పాలి. ఇక బలహీనత సాగదీతగా కొన్ని సన్నివేశాలు సాగటం. చివరగా మిరాయి కన్నుల విందు యాక్షన్ పసందు.